హలో ఫ్రెండ్స్, నమస్తే. సక్సెస్, ఫెయిల్యూర్ రెండూ చూశాడు. ఎన్ని కష్టాలు పడ్డా బిగ్ బాస్ షో ముందు వరకు షణ్ముఖ్ జస్వంత్ ఫుల్ క్రేజ్ ఉండేది. వెబ్ సిరీస్లు, డ్యాన్స్ వీడియోలతో జనాలను ఆకట్టుకున్నాడు. దీప్తి సునైతో లవ్ ట్రాక్ నడిపాడు. కానీ బిగ్ బాస్ తర్వాత వ్యవహారం బెడిసికొట్టింది. సిరి హనుమంత్తో క్లోజ్గా ఉండడంతో షణ్ముఖ్పై నెగిటివిటీ పెరిగింది. తర్వాత దీప్తితో బ్రేకప్ కూడా జరిగింది. బిగ్ బాస్ గేమ్లో బలిపశు అయ్యాడు. అనంతరం ర్యాష్ డ్రైవింగ్తో వార్తల్లోకి ఎక్కాడు. ఈసారి ఏకంగా గంజాయి తాగుతూ పట్టుబడ్డాడు. దీంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయావు అంటూ షన్ను నెటిజన్ ట్రోల్ చేస్తున్నారు. అయితే అతడిపై ఎంత ట్రోలింగ్ జరుగుతున్నా పేరెంట్స్, అతడి అభిమానులు ఎప్పుడూ అండగా నిలబడేవారు. ఈ ట్రోలింగ్ వల్ల షన్ను కంటే ఆమె అమ్మ ఎక్కువ బాధపడేది. గతంలో సాక్షికి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నా కుమారుని ఎందుకు అంతలా విమర్శిస్తున్నారని బాధేసేది. షన్ను కన్నా నేనే ఎక్కువగా బాధపడతాను. కానీ అతడి ఫ్యాన్స్ చాలా సపోర్ట్ చేస్తారు. అది సంతోషంగా అనిపించేది. కానీ ఆరోగ్యం బాగోలేనప్పుడు షన్ను దగ్గర నుండి చూసుకున్నాడు. నా భర్త, పిల్లల ప్రేమ వల్ల అనారోగ్యం నుంచి బయటపడ్డాను. షన్ను చాలా తెలివైనవాడు. అతను ఎంతో బాధ్యతగా వ్యవహరిస్తాడు. మా ఇష్ట ప్రకారం పిల్లలు విద్య పూర్తి చేసి వారికి నచ్చిన కెరీర్ ఎంచుకున్నారు. షన్ను చాలా ఇబ్బందులు పడి గొప్ప స్థాయికి ఎదిగాడు. సక్సెస్, ఫెయిల్యూర్ రెండూ చూశాడు. తనకు ఎలాంటి సమస్యలు ఎదురైనా మాకు చెప్పేవాడు కాదు. మేము ఎక్కడ బాధపడతామని మా ముందు తన ఇబ్బందులు చెప్పుకునేవాడు కాదు. సొంతంగా ఎదగాలనుకున్నాడు. తన కాళ్ళపై తను నిలబడ్డాడు. ఇంట్లో ఎప్పుడూ సరదాగా నవ్వుతూ నవ్విస్తుండేవాడు అని చెప్పుకొచ్చింది. Hello friends.